మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి ప్రతాపసింగారంలో డబుల్ బెడ్రూమ్లలో లొల్లి. ప్రతాపసింగారం డబుల్ బెడ్రూమ్లకి ప్రతిప ప్రతాప సింగారంకి చెందినటువంటి కొంతమంది కుటుంబాలకు లిస్టులో పేరు రావడంతో ముదిరినటువంటి పంచాయతీ కాంగ్రెస్ వారికే వస్తున్నాయని చెప్పి బీఆర్ఎస్కి చెందిన వారు ఆగ్రహం. ప్రతాప సింగారంకి చెందిన మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి కాంగ్రెస్ వారికి ప్రాధాన్యతనిస్తూ తమని మహిళల్ని అని చూడకుండా నోటుకొచ్చినట్లుగా మాట్లాడారని తీన్మార్ మల్లన్న వద్దకు వెళ్లిన మహిళలు తీన్మార్ మల్లన్న వద్దకు వచ్చినటువంటి మహిళలకు వ్యతిరేకంగా ప్రతాప సింగారంలో డబుల్ బెడ్రూమ్స్ లిస్టులో పేరు వచ్చిన మహిళలు నేడు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ లో ఉంటూ ప్రతాప సింగారం గ్రామంగా ఉన్న సమయంలో వార్డు మెంబర్గా ఉండి ఇల్లు ఉన్న డబుల్ బెడ్రూమ్స్ తీసుకున్నారు. ఏకపక్షంగా బీఆర్ఎస్ వాళ్ళు చాలా మంది ఇళ్లుండి తీసుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో మలిపెద్ది సుధీర్ రెడ్డి ద్వారా ఇల్లు లేని ప్రతాప సింగారంకు చెందినటువంటి వారికి ఇంటి లిస్టులో పేరు వస్తే కుట్రలు పన్నుతూ ఇల్లు లేని నిరుపేదల లబ్ధిని అడ్డుకునే పని చేస్తున్నారు. ఇంటి ఇంటి పేరు వచ్చింది కానీ ఇంకా విచారణకి రాలేదు. విచారణకు రాకముందే ఇంత రాతాంతం బీఆర్ఎస్ వారు వెనక ఉండి చూపిస్తున్నారని ఆరోపించారు. ఈ విషయంపై ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న దృష్టి సారించి న్యాయం చేయాలన్నారు. ఈ సందర్భంగా తమకి వచ్చే లబ్ధిని అడ్డుకోవద్దని విజ్ఞప్తి చేశారు.
సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, సుధీర్ రెడ్డి గారి నాయకత్వం. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. పిచ్చి పిచ్చి మాట్లాడితే ఖబర్దార్ ఖబర్దార్. సుధీర్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేసే వారు ఖబర్దార్ ఖబర్దార్. జై ఎంఎస్ఆర్.
నమస్కారం సార్. మీ సాకులలో మాకు ఇల్లు లేదు, ఏది లేదు. మాకు కావాలి ఇల్లు కావాలి సార్. మాకు సార్ రాసినందుకు సార్ మీద అన్ని పుండగోరు మాటలు చెప్తున్నారు. సారు లేదు, మేము లేము. ఈ సార్ మీద సారే అన్ని చేసేది, అన్ని చేస్తుండు సార్, అందరికి మంచిగా చేస్తుండు. ఆయన మీద పుండగోరు మాటలు చెప్పి ఆశ తోసి అన్నాడు అని చెప్తున్నారు. ఎంత కుట్రశాతలు ఎందుకు? వేరే ఊరోళ్ళు వచ్చినప్పుడు అప్పుడేం చేసిర్రు? వేరే ఊరోళ్ళు ఊరు కూరకు వచ్చి ఉన్నారు ఈడ, మరి అప్పుడేం చేసిర్రు సార్? ఇప్పుడు అంటారు సార్ చెప్పు. బీసు బంద్ కూడా ఆయన అంటున్న వాళ్ళకి బీసు బంద్ ఇప్పించిండు.
రెండు వేల ఇండ్లు.
మాకు ఇలే సార్. ఒకరొకరు ఇంట్లో ఇచ్చే ముగ్గురికి ఇచ్చారు, ముగ్గురు ఉంటే ముగ్గురికి ఇచ్చారు సార్. మాకు బీసు బంద్ ఇలా ఏది ఇలా మేము లేని వాళ్ళం సార్. మాకు ఇల్లు కావాలి. వేరే వాళ్ళకి ఉందని లేకపోని ఆ తర్వాత విషయం. మాకు
ఇప్పుడు మీ సార్ ఈ రోడ్లు, మీ స్కూల్ అన్ని మీ సార్ కట్టించి.
అన్ని మా సారే, మా సారే.
ఆ సారే వేయించిండు. ఇంకొకటి,
గ్రామ పంచాయతీ ఈ ఊళ్ళో గ్రామ పంచాయతీ ఏ ఊరు లేదు తెలుసా?
ఇవాళ లేని వాళ్ళకి ఇవాళ లేని వాళ్ళకి ఇస్తుంటే ఒక్క
లేని వాళ్ళకు స్కూల్ కట్టించిండు, ఈ రోడ్లు అన్ని చేసిండు మా సార్. ఆ బ్రిడ్జిలు వేపించిండు, ఇప్పుడు మళ్ళీ వేపిస్తుండు.
ఇవాళ లేని వాళ్ళ ఒక్క నిమిషం ఆగు. ఇవాళ లేని వాళ్ళకి ఇస్తుంటే ఆ రోజు ఉన్న వాళ్ళందరూ పోయి ఆడ వేరే ఊరోళ్ళకి ఇస్తుంటే ఆ రోజు ఏం చేసిర్రు? ఇళ్ళలో వండుకుర్రా?
ఏం చేసిర్రు అప్పుడు?
మొగలు పెళ్ళాల వెళ్ళి ఏం చేసిర్రు?
అందరికి నమస్తే. మా మేమైతే ఈ ప్రతాప్ సింగార సింగారంలా ముప్పై ఏళ్ళ నుంచి ఉంటున్నాం. మీరు ఆధార్ కార్డు కొట్టి చూసుకోరు. ఈ మల్లారెడ్డి, ఆ రెడ్డి, ఈ రెడ్డి అని అందరి పేర్లతోటి మాకు సంబంధం లేదు. మీరు మాత్రము మాకు ఏం సాయం చేస్తారో, మాకు ఇండ్లు లేవు, ఏవి లేవు. మీరు ఆధార్ కార్డు కొట్టి చూసి దొర రాసినందుకు ఇప్పుడు దొర అది చేసి ఆ- ఆ- ఆ మాటలు అన్నాడు, ఈ మాటలు అన్నాడు అని మీరు న్యూస్ లో చెప్తుర్రు కదా. ఆ సారు అన్నది అన్నది మీకెరక, ఆ సార్కెరక. వాస్తవానికి అయితే దొర లేని ఈ ఊర్లో ఎవరూ లేరు. ప్రతి ఒక్కరికి ఇచ్చిండు ఇందిరమ్మ ఇల్లు, మాకు మాత్రమే లేవు. ఆ ఇండ్లు అమ్ముకొని కూడా మళ్ళీ మాకు ఇండ్లు కావాలని కొట్లాడుతుర్రు. మాకు ఏది లేదు కాబట్టి మాకు సాయం చేయాలి,
పోయిన రెండు అంతస్తుల ఇల్లు.
మాకు సాయం చేయాలి. దొర ఏం చేయలేదు, ప్రతి ఒక్కరికి చేసిండు. ఇండ్లు కట్టించిండు, ఈ స్కూళ్ళు కట్టించిండు, గుళ్ళు కట్టించిండు, ప్రతి ఒక్కటి చేసిండు. ఏం చేయలేదు సారు? సార్ మీద అన్ని పు- ఉత్తి మాటలు మాట్లాడొద్దు. వాస్తవానికి అయితే మాకు ఏది లేదు. మీరు ఆధార్ కార్డు కొట్టి చూసి మాకు లేని వాళ్ళకి ఇచ్చి ఉన్న వాళ్ళకి తర్వాత మీరు ఏమి ఇస్తారో మీకు దయ ధర్మం.
ఇంకొకరు మాట్లాడు.